ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 10 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ 2015 డిసెంబర్, సారీ, 2015 మార్చ్ 31, 2015 మార్చ్ 31 NDA ప్రభుత్వం ఏదైతే మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో, ఆనాడు దేశ అప్పు 62 లక్షల కోట్లు. 2015 డిసెంబర్ 31 నాటికి ఏదైతుందో భారతదేశ అప్పు ఏదైతుందో 62 లక్షల కోట్లు. వాళ్ళు ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏదైతే వికసిత భారత్గా పేర్కొనడం జరుగుతుందో, that has reach to 1,81,000 కోట్లు చేరుకుంది. మోడీ గారు బాధ్యత చేపట్టిన నాడు ఏదైతే 62 లక్షల కోట్లు ఉన్న అప్పు ఇవాళ ఈ 10 సంవత్సరాల కాలంలో వికసిత భారత్ అంటూ మోడీ గారి ప్రభుత్వం సాధించిన ప్రగతి 1,81,000 కోట్లు. అంటే 2 టైమ్స్ 61,000 కోట్లు ఉన్న అప్పు ఏదైతే 62,000 కోట్లు ఉన్న అప్పు ఇవాళ 1,80,000 కోట్లు చేరుకుంది. బహుశా రేపు 26 మార్చి నాటికి ఏదైతుందో that will touch to 2 crores రేపు 21, 26 మార్చి నాటికి. అంటే నిన్నటి బడ్జెట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా బడ్జెట్గా భావించే బడ్జెట్ కేవలం బీహార్ రాష్ట్ర బడ్జెట్గా కనబడుతుంది అంట, బీహార్ రాష్ట్ర బడ్జెట్గా గోచరిస్తుంది. మరి దేశ ఆర్థిక వ్యవస్థకు 5% జీడిపిని సమకూరుస్తున్న తెలంగాణ రాష్ట్రం 5% జీడిపిని సమకూరుస్తున్నమే. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి ఏదైతుందో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సరే, సాధారణంగా వచ్చేటువంటి ఒక నిధులు, గ్రాంట్స్ డిఫరెంట్. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక ప్రాజెక్టు ఏదైనా కానివ్వండి, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయవలసిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి, ఐఐఎం కానివ్వండి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్నటువంటి యొక్క ఒప్పందాలు ఏదైతే మన తెలంగాణ రాష్ట్రానికి కల్పించవలసినటువంటి యొక్క హక్కులు ఒక విధంగా అవి కల్పించలేకపోవడం కాకుంటే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి రాజకీయాలకు అతీతంగా కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉన్నాము, ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక నిధులు పొందటం మా హక్కుగా భావించి time to time, time to time దాదాపు 1,60,000 కోట్ల నిధులు సమకూర్చే విధంగా ఏదైతుందో విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. సమర్థించుకునే ప్రయత్నం చేయడం దురదృష్టకరం. బీజేపీ నాయకులు ఏ రాజకీయ పార్టీ అయినా కొన్ని వాస్తవాలు మాట్లాడాలి. ఎస్, ఆశించిన మేరకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయింపు పొందలేకపోయాము, మేము ఏదైతుందో ప్రయత్నం చేస్తాం, ఇంకా ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందబోయే ముందు ఏదైతుందో మేము ప్రయత్నం చేస్తామని పేర్కొన్నారు. అది వదిలి ఏదైతుందో దానికి సంబంధించిన బడ్జెట్ ఎట్లా కేటాయింపులు వస్తాయి కదా సాధారణ. ఇప్పుడు నేను కిషన్ రెడ్డి గారు చూశాను, నేను ఆయన ఒకటే చెప్తుండు, సాధారణంగా వచ్చే కేటాయింపులు వస్తే నువ్వు చెప్పేది ఏంటంటే సాధారణంగా వచ్చే కేటాయింపులు ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఇచ్చిందా, ఆల్ will get అని చెప్పేది income tax relaxation all will get. రైతుకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉన్నది, రైతుకైతే ఒరిగేది లేదు, రైతు కూలీకి ఒరిగేది లేదు. నువ్వు రైతుకు రైతు కూలీకి ఏదైతుందో ఏదైనా ఏదైతుందో రాయితీ కల్పించాలి, నువ్వు అండగా నిలబడాలని చెప్పారంటే రైతాంగాన్ని రుణ విముక్తులను చేయాలి. ఏ రాష్ట్రం ముందుకు వస్తుందో ఆ రాష్ట్రానికి అండగా నిలబడండి మీరు. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో రుణం కాంగ్రెస్ పార్టీ 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించి 21,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఒక 10,000 ఎంతవరకు విమర్శనాత్మకంగా ప్రయత్నం చేయడం తప్పేదైతుందో పాజిటివ్ దృక్పథంతో ఆలోచన చేసేటువంటి క్రమం లేకుండా పోయిందని చెప్పంటుంది. దయచేసి ఇప్పటికైనా కానీ ఏదైతున్నదో స్టిల్ ఇవాళ మన ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందే లోపు ఏదైతుందో మళ్ళీ తెలంగాణ ఎక్కడెక్కడైతే మనం ఆశించినటువంటి ఒక నిధులు మంజూరు పొందలేకపోయామో, ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో క్యాబినెట్ సమావేశంతో వారు రాష్ట్రానికి రావాల్సిన ప్రాధాన్యత అంశాలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయబడే విధంగా వారు నివేదించబోతున్నారు. కనీసం దాంతోనైనా ఇప్పుడు మెట్రో రైలు ఎంత ప్రాధాన్యత మనకు తెలియదు కాదని చెప్పంటారు. మెట్రో రైలు మూసి ప్రక్షాళన కూడా ఎంత ప్రాధాన్యత మనం తెలియదు కాదని చెప్పి అంటున్నా. రేడియల్ రోడ్స్ ఎంత ప్రాధాన్యత తెలియదు కాదని చెప్పి అంటున్నా. రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పి అంటున్నా. ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేసుకోవడంతో ఇలా హైదరాబాద్ నగరం యొక్క గుర్తింపే అంతర్జాతీయ స్థాయిలో పెరిగిపోయింది ఔటర్ రింగ్ రోడ్తో. రీజనల్ రింగ్ రోడ్తో ఏదైతుందో మరొక ముందడుగు పడుతుంది. ఐఎంఎం ఇటువంటి అన్ని కొన్ని ప్రాజెక్టులు, ఈ మామ్నూరు ఎయిర్పోర్ట్, ఆర్మూర్ ఆదిలాబాద్ ఏదైతుందో railway line, Armoor Adilabad railway line అనేది ఏదైతుందో, ఇలా సికింద్రాబాద్ ఢిల్లీ లైన్ లింకింగ్ లోపల ఏదైతున్నదో మనకున్న కాజీపేట బల్లార్షాకు ప్రత్యామ్నాయ ఒక లైన్ ఏర్పడుతుందని చెప్పాడు. రైతానికి సంబంధించిన పసుపు బోర్డు నిధులు, హార్టికల్చర్ డెవలప్మెంట్ మ్యాంగో ప్రధానమని చెప్పాడు. మ్యాంగో ఇలా మ్యాంగో ఏదైతుందో మామిడి పరిశోధన కేంద్రాలు, మామిడి ప్రోత్సాహం, అసలు దానికి ఏదో ఒక ప్రత్యేక బోర్డు కావాలంటున్నా. మ్యాంగో బోర్డ్, ఏ విధంగా కోకోనట్ బోర్డు ఉంది, స్పైసెస్ ఉంది, ప్రత్యేకంగా మ్యాంగో జాతీయ స్థాయిలో ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేసే ఆవశ్యకత ఉందని చెప్పంటున్నా. ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేస్తే ఇలా వరికి ప్రత్యామ్నాయంగా, సాధారణ సాగుకు ప్రత్యామ్నాయంగా ఏదైతుందో హార్టికల్చర్లో కొంతమంది ప్రోత్సాహం లభిస్తుందని చెప్పండి. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇలా రైతాంగాన్ని వెన్నుదన్నుగా నిలవాలని చెప్పంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ప్రగతిలో ముందుకు పోయే విధంగా మరి గత దశాబ్ద కాలం మనం ఏదైతే పొందలేకపోయామో, గత దశాబ్ద కాలం ఏదైతుందో వీళ్ళ బీఆర్ఎస్ బీజేపీ వీళ్ళ ప్రచ్ఛన్న వాళ్ళ యొక్క యుద్ధంతో అసలు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో మనం మన హక్కుకు రావాల్సిన నిధులు కూడా పొందలేకపోయినామే. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ పార్టీ అయినప్పటికీ కూడా రాష్ట్ర హక్కులను సాధించడంలో, రాష్ట్ర హక్కులను పొందడం ఏదైతుందో ఏ విధమైన భేషజాలకు పోకుండా కేంద్ర ప్రభుత్వం నివేదించిన లోపల ఏదైతే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అని చెప్పండి. దాన్నైనా గమన.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్పై తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన తీవ్రంగా నిరసిస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలు కీలకంగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు స్వయంగా గతంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి చేసినటువంటి ఇరిగేషన్ శాఖపై కానీ, నిరుద్యోగ యువతపై ఉద్యోగాల విషయంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి వారు ఇచ్చినటువంటి మాట 2014 నుంచి ఈ రోజు వరకు కేంద్రంలో అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో పట ప్రత్యేకంగా ఒక రాష్ట్ర వారి పార్టీ అధ్యక్షుడై కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వారు ప్రత్యేక చొరవ తీసుకొని నా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విషయంలో పట్ల బడ్జెట్లో అంశాలు ఉంటాయని మేము అనుకున్నాం. మేము ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేమందరం కూడా యావత్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా తెలంగాణ ప్రజలకు చేసినటువంటి నిరసన ఏదైతే అన్యాయాన్ని బడ్జెట్పై జరిగిన అన్యాయాన్ని రేపు ఉదయం 11 గంటలకు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు మేము మా నిరసన కార్యక్రమం చేపడతాం. ఎందుకంటే అత్యంత బాధాకరం ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో, ఎక్కడైతే ఓట్లు ఉంటాయో ఆ రాష్ట్రానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆయన ప్రధానమంత్రిగా, ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా వివరించే విధంగా ఆయన సంక్షేమ కార్యక్రమాలు కానీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశం కానీ ఉన్నది. మాకు చాలా బాధ. ఎందుకంటే వారు గతంలో ఏం మాట్లాడినారు ప్రధానమంత్రి కాకముందు, దేశంలో ఉన్నటువంటి నల్లధనాలతో తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షల రూపాయలు మేము అకౌంట్లో జమ చేస్తాం, నల్లధనాన్ని అన్ని తీసుకొచ్చి డబ్బున్న వాళ్ళు దేశంలో డబ్బు నుండి ఆర్థిక వ్యవస్థను అల్లా నష్టం చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, ఎంత పెద్దోన్నైనా కూడా ప్రజల ముందు నిలబెడతామని చెప్పి మాట్లాడినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ బడ్జెట్ లోపట మన తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంత తీవ్రమైన అన్యాయం చేసినా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడరు స్పష్టంగా, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన నాయకత్వం దీని మీద స్పష్టంగా మాట్లాడదు. మరి ఏదేమైనా కూడా రాష్ట్రానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, జగిత్యాల జిల్లాకు సంబంధించిన మా పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల గొప్ప మహోన్నతమైన నాయకుడి యొక్క విగ్రహం దగ్గర మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా నిరసన కార్యక్రమం చేపడతాము. జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ తహసీల్ ఆఫీసు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా మేము అందరం కూడా ఉదయం 11 గంటలకు అన్ని ఈ జిల్లాకు సంబంధించిన 18 మండలాలు, 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మీడియా ద్వారా మా మిత్రులందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మనవి చేస్తున్నారు.